భారత్ మాతా కీ. జనపదాలలో, వనసీమలలో, నగరములలో, గిరి ప్రాంతాల్లో సమాజ శ్రేయస్సు తమ ధ్యేయముగా తలంచి తపించి వీరుల రమ్మని భారతి పిలిచిందో, మన భారతి పిలిచింది. మనందరినీ భారత మాత పిలుస్తున్నది. ఈ దేశంలో విపత్కర పరిస్థితుల్లో ఈ సమాజం, ఈ దేశంలో ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు వాళ్ళ బాధ తీర్చడానికి ఈ దేశంలో ఉన్న యువకులారా, వీరులారా, నా యొక్క బిడ్డలారా, భారతమాత అయినటువంటి నా యొక్క బిడ్డలారా, మీరంతా ఈ సమాజానికి, దేశానికి పనిచేయడానికి భారతమాత పిలుస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ పిలుపునందుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకుడు, ఈ దేశ ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలుగా ఈ దేశ సమస్యల పైన నిర్విరామంగా పోరాటం చేస్తుండే ఒకసారి చప్పట్లు కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రపంచమంతా కూడా కోవిడ్ వచ్చి అల్లకల్లోలమైన సందర్భంలో చైనా లాంటి దేశాలు, అమెరికా లాంటి దేశాలు వైద్యం చేయలేక, మందు కనుగొనలేక తల్లడిల్లిపోతున్న సందర్భంలో భారత మాత ముద్దు బిడ్డ ప్రపంచ దేశాలకు వెలుగుచుక్కై ఈ దేశం నుంచి కోవిడ్ నైన్టీన్ కి మందులు కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తలను ప్రోత్సహిస్తూ ప్రపంచ దేశాలకు మందులు అందించిన అందించిన నాయకుడు మన నరేంద్ర మోడీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది కదా పదకొండేళ్ల పాలన అంటే, ఇది కదా సస్యశ్యామల భారతదేశం అంటే అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ ఈ దేశానికి కష్టం వచ్చినప్పుడల్లా ఈ దేశం మీద విదేశీయులు, ఉగ్రవాదులు దండెత్తి వచ్చి ఈ దేశం మీద దాడి చేసినప్పుడల్లా అడ్డంగా వీరుగా నాయకుల్లో ఈ దేశం అంతా పొద్దున్న నుంచి పుట్టుకొచ్చుకుని పుట్టినటువంటి నాయకుడు నిలబడ్డ సందర్భాలు అనేకం. అందుకు ప్రత్యక్ష ఉదాహరణే, మనందరం చూసిన ఉదాహరణే ఆపరేషన్ సింధూర్ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్న కుట్టాలు. ఈ దేశంలో రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరం దాకా నా దేశ ప్రజలందరూ కూడా కరోనా విపత్కర పరిస్థితుల కారణంగా అన్నం లేక, ఉపాధి లేక, అన్నం కోల్పోయిన సందర్భంలో వాళ్ళందరి కడుపు నింపుతానని చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అన్నం పెట్టి మన కడుపు నింపుతున్న నాయకుడు మన నరేంద్ర మోడీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏ రోజు కూడా ఆరోగ్య చింతన చేయొద్దు. వాళ్ళందరికీ అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి వైద్యం అందిస్తానని చెప్పి ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని ఈ దేశానికి అందించిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్న కుట్టాలకి గట్టిగా సపోర్ట్. నరేంద్ర మోడీ రైతుల కోసం ఆలోచన చేసి పంటలకు బీమా చేసే పథకాన్ని తీసుకొచ్చి రైతుల కళ్ళల్లో వెలుగులు నింపే ప్రయత్నం.
చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం రైతులను ఇబ్బందులు పెట్టు రెండు దఫలుగా రైతులకు ఇవ్వాల్సినటువంటి పంటకు సంబంధించినటువంటి పైసలు ఏవైతే ఉన్నాయో, పెట్టుబడికి సంబంధించినటువంటి సాయం ఏదైతే ఉందో ఇవ్వకుండా ఈ రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పంటలకు బీమా ఇచ్చి రైతులకు మద్దతుగా నిలబడదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్న సంపన్న వర్గాల కోసం, సంపన్న వర్గాల కోసం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమే అంత్యోదయ సిద్ధాంతం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన నాయకులు, మన కార్యకర్తలు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి పనిచేసే వాళ్ళందరూ కూడా చెప్తారు, ఈ సిద్ధాంతం కోసం పనిచేస్తా ఉన్నాం, ఈ భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం కోసం పనిచేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏంటంటే అట్టడు వర్గాలు ఏవైతే ఉన్నాయో, అన్నం లేని జాతులు ఏవైతే ఉన్నాయో, వివక్ష గురవుతున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో, ఇబ్బందులు పడుతున్నటువంటి జాతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ అండగా నిలబడడమే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీలో పనిచేసేటటువంటి నాయకులందరూ కూడా ఈ సిద్ధాంతాలను, ఈ యొక్క లక్ష్యాలను చేరుకునే క్రమంలో గుండెలలో నష్టాన్ని పెంచిన గుండెలు పెట్టుకొని ఈ దేశం కోసం, ఈ పేద కోసం, ప్రజల కోసం, సంపన్న వర్గాల కోసం పనిచేస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన మధ్య ఉన్న పెద్ద నాయకులు గౌరవనీయులు రామకృష్ణారెడ్డి గారు మాకందరికీ కూడా మార్గదర్శకులు. విద్యార్థి పరిషత్ జెండా పట్టుకున్నప్పుడు మాకు ఆర్గనైజేషన్ లో క్లాసులు చెప్తా ఉంటారు, ట్రైనింగ్ క్లాసులు చెప్తా ఉన్నప్పుడు ఈ ప్రాంతం నక్సలైట్లకు అడ్డగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో జితేందర్ రెడ్డి అనే గొప్ప నాయకులు ఈ ప్రాంత వర్గాల కోసం, సంపన్న వర్గాల కోసం, పేదల కోసం, దళితుల కోసం, ఇబ్బందులు పడుతున్న వివక్ష గురవుతున్న మహిళల కోసం పనిచేస్తే వాళ్ళని నక్సలైట్లు టార్గెట్ చేసి చంపిన జితేందర్ రెడ్డి అమర అమరత్వం పొందిందని చెప్పారు. ఆ క్రమంలో అదే సమయంలో రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో నక్సలైట్లకు అడ్డాగా ఉన్న ఈ ప్రాంతంలో ఈ కాషాయ జెండాను భుజాన మోసి ఈ రోజు మనందరం ఈ జెండా వేసుకుని భుజాన జెండా వేసుకుని కూర్చోడానికి కారణమైందని చెప్పి మనకు ధైర్యంగా నిలబడ్డాడు కూడా ఈ సందర్భంగా. మన నాయకుల చరిత్ర ఒకరోజు చెప్తే మర్చిపోయేది కాదు. మన రాష్ట్ర రామాయణం మాట్లాడితే మహాభారతం. మన నాయకులు ఎప్పుడు కూడా స్వార్థంగా పనిచేయలేదు. మన నాయకులు ప్రభుత్వాలలో పనిచేయలేదు. మన నాయకులు ఎప్పుడు కూడా సిద్ధాంతం కోసం పనిచేసారు. మన నాయకులు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసారు. భవిష్యత్తులో కూడా మన నాయకులు పార్టీ కోసం, కార్యకర్తల కోసం, ఈ సిద్ధాంతాల కోసం పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఊర్లలో చూస్తూ ఉన్నాం, నాయకులందరూ ఏ పార్టీ పవర్లోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, ఏ పార్టీ పవర్లోకి వస్తే ఆ పార్టీలోకి పోతున్న సందర్భంలో ఈ సిద్ధాంతాన్ని నమ్మి, ఈ ఐడియాలజీని నమ్మి పనిచేస్తున్న మనందరినీ కాపాడుకో.
కోసం రామకృష్ణ రెడ్డి గారు మనతో వెన్నంటి ఉన్నారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం చింత చెందాల్సిన అవసరం లేదు. పవర్లో ఉన్న కాంగ్రెస్ వాడు మనల్ని ఏం చేయలేడు, గతంలో పవర్లో ఉన్న టీఆర్ఎస్ వాడు కూడా మనల్ని ఏం చేయలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక కేసులు పెట్టిన భయపడ్డామా అన్నా? ఎవరన్నా భయపడ్డా అన్నా? ఎవరన్నా భయపడ్డా? కేసులను ఎదుర్కొని నిలబడ్డం కానీ ప్రభుత్వాలు ఇచ్చే తాయిలాలకు ఎక్కడ కూడా మన కార్యకర్తలు ఎక్కడ కూడా బెండ్ కాలేదు. అది మన కార్యకర్తల గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో భవిష్యత్తు మనదే. ప్రజలందరూ మన వైపు చూస్తున్నారు. గ్రామాలలో అభివృద్ధి పనులన్నీ మన ద్వారా జరిగినాయి. మనమందరం ప్రజలకు చెప్పాలి, ప్రజలతో నిలబడాలి. ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు అధికార పక్ష నాయకులు వాళ్ళు వాళ్ళందరూ మన ప్రతిపక్షమే. వాళ్ళందరితో కొట్లాడి ప్రజల పక్షాన్ని నిలబడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజులలో ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాలు ఏవైతే ఉన్నాయో ఈ జెండాలన్నీ కూడా అన్ని గ్రామాలలో ఎగిరేసే విధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం, భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకత్వం ఆలోచన చేస్తా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ ఒక విషయాన్ని గుర్తు చేసి ఈ సందేశాన్ని ముగిస్తా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా పనిచేస్తా ఉన్నారు. మరి పనిచేసిన వాళ్ళు పార్టీ హక్కులు చేర్చుకుంటలేదు. ఆడ మెసేజ్ చూసినా అక్కడక్కడ నేను ఒకటే ఒక ఉదాహరణ చెప్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఇలా కార్యకర్తలకు అండగా నిలిచే సందర్భంలో రామచంద్రరావు గారిని రాష్ట్ర అధ్యక్షులు చేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు గౌరవాన్ని ఇచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు సంజీవన్న కూడా ఈ జెండాను మొదటి నుంచి విద్యాదశ నుంచి మోసి ఇలా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నిలబడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. యాదగిరి బాబు గారు గౌరవనీయులు ఈ సిద్ధాంతం కోసం స్వయం సేవకుగా చిన్ననాటి నుంచి పనిచేసినటువంటి వ్యక్తి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల కోసం ఆర్గనైజేషన్ ఈ సంస్థ కోసం పనిచేసినటువంటి వ్యక్తి రాచకొండ యాదగిరి బాబు గారు గౌరవనీయులు జగిత్యాల జిల్లా అధ్యక్షులు, పార్టీ జిల్లా అధ్యక్షులు చేసి గౌరవించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు భవిష్యత్తులో మనందరికీ కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి నేను ఈ వేదిక నుంచి ఆశిస్తూ ఉన్నాను. ఎవ్వరు కూడా నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. రాబోయే రోజులన్నీ కూడా భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలే అందుకు నిదర్శనం. ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్ లో అసెంబ్లీ మన అసెంబ్లీ స్థాయిలో పదివేల ఓట్లు ఎక్కువ వచ్చిన విషయాన్ని, లీడింగ్ లో ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి.
ఆ గొప్పతనం అంతా కూడా కార్యకర్తలమైన మీది, నాది, మనందరిదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, మనమందరం కూడా మొక్కవోని విశ్వాసంతో ఈ పార్టీని ముందుకు తీసుకునే క్రమంలో అందరినీ ఆత్మ చెప్తుంది. కాబట్టి ఈ మైక్ అన్నకి ఇచ్చేస్తున్నా, సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ రెండు పార్లమెంట్ లో మన అసెంబ్లీని స్టేట్ వైడ్ గా తెలిసేటట్టు చేయాలని కార్యకర్త సోదరులను, మా కుటుంబ సభ్యులను కోరుకుంటున్నాను. ఏమంటే పోతే మమ్మల్ని ఇటు నిజామాబాద్ పిలవరు, ఇటు పెద్ద పిల్లలు పిలవరు, కానీ మనం ఏకలవ్యులం. మన బలం అనేది రాజ్య మన మన బలం అనేది ఈ రెండు జిల్లాలకు తెలియజెప్పేటట్టు స్థానిక సంస్థలలో కంపల్సరీ మన దగ్గర ఎనిమిది ఏడు జెడ్పీటీసీలు ఉన్నాయి. కనీసం నాలుగు జెడ్పీటీసీలు గెలిచేటట్టుగా నాయకుల కోసం కష్టపడుతున్నాం. మన కోసం నాయకులు ఇప్పుడు కష్టపడతారు. ఆ అవకాశాన్ని రాష్ట్ర పార్టీ వరకు కూడా చేరవేయాలని పెద్దలకు విన్నవించుకుంటున్నాను.
ముప్పై సంవత్సరాలు చూస్తా ఉన్నాం. ఇవాళ మనకు అధికారం లేకున్నా, సర్పంచ్ లేకున్నా, ఎంపీటీసీ లేకున్నా, ఎంపీపీ లేకున్నా, జెడ్పీటీసీ లేకున్నా, ఇవాళ తరంగంలో ఎమ్మెల్యే లేకున్నా ముప్పై సంవత్సరాలకి వెళ్ళి పార్టీ జెండా కింద మనం పనిచేస్తా ఉన్నాం. మన కష్టం వచ్చినప్పుడు రామకృష్ణ గారు ఉంటారు ఇక్కడ. ఏ విషయమైనా మేము భారతీయ జనతా పార్టీ ముందుండి మీ పక్షాన్ని కార్యకర్త పక్షాన్ని కొట్టాలని తెలియజేస్తా ఉన్నా. ఒకసారి కొప్పులీశ్వర్ మంత్రిగా ఉన్నప్పుడు గొల్లపల్లి గొల్లపల్లి పోలీసులు కాడ కన్నమంజలి దాడి చెప్తే పెద్దపల్లికి వెళ్ళి హఠాహుటిగా రామకృష్ణ గారు మీరు చలో చలో తొందరగా వచ్చి అందరూ ఫోన్ చేసుకుపోయి పోలీస్ స్టేషన్ ధర్నా చేసి, గొల్లపల్లి పోలీస్ ధర్నా చేసి పోలీస్ స్టేషన్ దృష్టి బొమ్మ కాలబెట్టిన రోజు నేను చెప్తే లేస్తాము. అది కార్యకర్త స్పీడు, అది కార్యకర్తకు ధైర్యం. ఆ రోజున.
చేసిన అభివృద్ధి పథకాల గురించి మనం ఈ విజయ సంకల్ప సభ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు వారి గురించి చెప్పాలంటే చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న ఘనత మన నరేంద్ర మోడీ గారిని నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఇవాళ త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, కాశ్మీర్లో ఏదైతే ఈ యొక్క మన హిందువులని చంపిన ఈ టెర్రరిస్టులని ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఓన్లీ ఇరవై నిమిషాలనే ఈ టెర్రరిస్టులని ఏదైతే మట్టి కనిపించిన ఘనత కావచ్చు మిత్రులారా. మనం ఇవన్నీ మన విజయ సంకల్ప సభలు ఎంత విజయాలని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రామాలయం రామాలయము రామ మందిరం అయితే మనం ఇక్కడ ఉన్నోళ్ళం మనం అనుకున్నామా? ఇక్కడ ఎంతో మంది కరసేవకు పోయి ఉన్నారు, అందరూ రామాలయం కోసం ఎంతో మంది జైల్లో పడుతూ ఉన్నారు. ఆ యొక్క రామాలయ రామ మందిరాన్ని నిర్మించుకున్న ఘనత భారతీయ జనతా పార్టీని మనం నరేంద్ర మోడీ గారిని మీకు తెలియజేస్తున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే మన విజయాలు ఎన్నో ఉన్నాయి. ఇదన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. ఇక పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ మీకు మార్గదర్శనం చేస్తారు. నేను నేను భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడిగా ఈ ధర్మపురి కాన్స్టిట్యున్సీ నా యొక్క కార్యకర్త సోదరులకు, మండల నూతనంగా ఎన్నుకున్న మండల అధ్యక్షులకు, మండల కమిటీకి, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలకు, బూత్ అధ్యక్షులకు నేను మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. ఏదైతే మన కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారో ఇవన్నీ మీకు తెలుసు. ప్రతి గ్రామ పంచాయతీల ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే ప్రతి ఏ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఆస్కారమే లేదని మీకు నేను తెలియజేస్తున్నా. ఇవన్నీ మీకు తెలిసి ఉండాలా. అందుకోసమే ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ వచ్చిన ట్రాక్టర్లు కావచ్చు, ప్రతి ఎవ్రీథింగ్ ఇలా బియ్యం కావచ్చు, బియ్యం ఇస్తుంది మన నరేంద్ర మోడీ. ఇంతకుముందు మన మా తోటి అధ్యక్షులు వారు చెప్పిండు, ప్రతి కార్యక్రమం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఇంటింటికి మన కార్యకర్తలందరూ చేరవేస్తూ ఈసారి ఈ సంస్థాగత ఎన్నికలలో ఈ యొక్క ధర్మపురి నియోజకవర్గంలో ప్రతి సర్పంచ్ భారతీయ జనతా పార్టీ నాయకులై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ప్రతి స్థానిక సంస్థ ఎన్నికలలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ అందరూ కూడా కలిసి కట్టుగా పనిచేసి ఈ యొక్క మెజార్టీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇంత మంచి నేను మన ధర్మపురి కాన్స్టిట్యున్సీ చాలా బాగుందన్న మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. చాలా మంచి హార్డ్ వర్కర్స్ ఉన్నారు. దీన్ని రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో తప్పకుండా ధర్మపురి నియోజకవర్గానికి కాషాయ జెండా ఎగరవేసే విధంగా మనం పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఒక ఒక పులి అడవిలో ఉంటుంది. ఒక అడవిలకు ఒక ఆవు మేతకు పోతుంది. మేసుకుంటూ మేసుకుంటూ సమయం పొద్దు పోతుంటది. ఒక పులి ఆ ఆవును చూస్తుంది. దాన్ని ఎట్లగా తినాలని దాన్ని ఆవును వెంబడిస్తే ఆవు ఉరుక్కుంటా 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 వెళ్ళి రావాలని ఉరికొస్తే రాంగ రాంగ ఒక బాగుంటుంది, బాగు దాటుకుంటా రావాలని ఇంకా ప్రయత్నం చేస్తుంది. ఆ పులి అట్లనే వెంబడి పడుతుంది. రాంగ రాంగ ఆ పులి బాగా ఆవు ఏం చేస్తా అంటే ఒక బురదలో దిగబడుతుంది. దిగబడడం దాని ప్రయత్నం, ఎందుకంటే పులి దొరికితే నేను చచ్చిపోతానని త్యాగం చేసుకుంటే ఏమని చేసి నేను ప్రాణం కాపాడుకోవాలని ఇంకా కష్టపడుకుంటా బురద ఇంకొంచెం ముందుకు వస్తే అదే పద్ధతిలో సింహం కూడా పులి కూడా ఉరికొస్తుంది. ఉరికొచ్చినాక రెండు దిగబడి ఆ బురదలు ఉంటాయి. దానికి దీనికి ఎంత అంటే అందుకునేంత శక్తి దానికి ఉండదు, జరిగేంత శక్తి దీనికి ఉండదు, కానీ దూరం దూరం ఉంటాయి. ఈ రెండు సమయం చీకటి అవుతుంటది.
రెండు దిగబడి ఉంటాయి. ఆవు అంటది, నువ్వు నన్ను తింటానికి నచ్చినావు, మనం ఇద్దరి మీద దిగబడ్డాం, మన పరిస్థితి ఏందని ఆవు అడుగుతుంది. ఏమున్నది, నిన్ను ఇంకా తింటానని ఇంకా దానికి ఆవేశం ఉంటుంది, నేను తింటానని ఆరాట పడుతుంటది. కానీ రెండింటికి సాధ్యంగా ఇంకా చీకటి అవుతుంది. ఆవు అంటది, నాకు నన్ను తీసుకుపోవడానికి నాకు ఒక యజమాని ఉన్నాడు, ఆ యజమాని నన్ను తీసుకుపోతాడు ఏ సమయమైనా కానీ. నేను ఇంటికి రాలేదంటే నా కోసం నేను ఎక్కడున్నానో తెలుసుకొని నా తొవ్వ పట్టుకుని వచ్చి నన్ను నా యజమాని తీసుకుపోతాడు, మరి నిన్ను ఎవరు తీసుకుపోతాడని ఆవు సింహాన్ని అడుగుతుంది, పులిని అడుగుతాడు. నిన్ను తీసుకుపోవడం ఎక్కడిది, నిన్ను నేనే తింటానని ఇప్పుడు ఆ సింహానికి ఆశతోటి అది అట్లా అనగానే యజమాని వచ్చి ఏదైతే నా ఆవు ఇంకా రాలేదు, సమయం చీకటైంది, మరి ఇటు పోతుంది కదా రోజు ఏడున్నర ఇట్లా వచ్చే వరకు ఆ బురదలో దిగబడి ఉంటుంది. ఆ బురదలో దిగబడి ఉన్న ఆవును యజమాని వచ్చి దాన్ని ఏ పద్ధతిలో తీసుకోవాలో తీసుకొని ఒడ్డుకు దాటిస్తాడు. మానవత్వం ఉన్న ఆ యజ ఏవైతే ఆవు యజమాని కూడా ఆ పులిని రక్షించాలంటే పులి అది మురో మురాలు కాబట్టి దాన్ని మనం రక్షించాలి, మనల్నే కాటేస్తుంది కావచ్చు అని దాన్ని ఇడిచిపెట్టి ఏదైతే ఆవును తీసుకొని వచ్చేటప్పుడు ఆవుకు ఒక విశ్వాసం ఏమున్నదంటే నాకు యజమాని అనే విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసమై వేదిక మీద మన పెద్దలు మనం పిలువంగానే మన కోసం వచ్చింది కాబట్టి మనకు నాయకులు, మనం అందరం ఆవుల వాళ్ళకు మనం పిలువంగానే వచ్చిన మన నాయకులు పెద్దన్న రామకృష్ణ రెడ్డి గారు, మన పెద్దన్న కాశీపేట లింగన్న గారు, మనము ఎందుకంటే మనకు విశ్వాసం మన ఆవాసం వల్ల మనకు ఒక నాయకుడు, మనం బురదలో దిగబడ్డా మనం ఎక్కడున్నా సింహం వేట పులి వేటలున్నా మన కాపాడే నాయకులు. ఆ నాయకత్వాన్ని మనకు ఒక విశ్వాసము ఉండాలి కాబట్టి మనకు ఒక యజమాని విశ్వాసం మనకు లోపల ఉండకపోతే మనం ఏం కావాలని మీకు దయచేసి కార్యకర్త సోదరులు చెప్తున్నాం. ఈ వేదిక మీద ముప్పై రెండు సంవత్సరాలకి పార్టీ సభ్యత్వం ఇచ్చిన గౌరవ పెద్దలు మా అన్న కాశీపేట లింగన్న. అదే కాశీపేట లింగన్న నన్ను ఇరవై రెండు సంవత్సరాల కిందట కనీసం గెలిచినాక కుంకుమ చల్లుకోవడానికి కూడా పైసలు లేకపోతే ఎంపీటీసీ చేసి నేను నాకు నా మీద నేను కుంకుమ చల్లుకోవడానికి లేనప్పుడు కూడా నన్ను ఎంపీటీసీ చేసిన పెద్దన్న కాశీపేట లింగన్న. దాని తర్వాత ఒక దళితుడు ఇంత బుద్ధిమంతుడు, చదువుకున్నాడు, సమాజం లోపల ఇంత మెరుగైన ఉంది ఇక్కడ కనబడతాడు, వీడు ఎన్నడుకున్నా వీడు ఒక నాయకుని చేయాలని ఒక సంకల్పంతో నా అభ్యాసం దొరకబట్టుకుని జూలపల్లి మండలంలో అన్న పేరు చెప్తేనే, రామకృష్ణ రెడ్డి అన్న పేరు చెప్తేనే ఒక సైన్యం ఉంది. ఆ సైన్యంలో నన్ను తీసుకొచ్చి ముప్పై రెండు సంవత్సరాల వయసులో నన్ను ఎమ్మెల్యేగా బీఫామ్ కూడా బీఫామ్ కూడా రెండు వేల పద్నాలుగు బీఫామ్ చేస్తే నేను పోటీ చేస్తాను.
అంటే మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయి పదకొండు సంవత్సరాలు గడిచి బ్రహ్మాండంగా విజయవంతంగా ఈ భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఘనత చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉందని చెప్పి ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఇలాంటి యొక్క సమావేశాలు జరుపుతూ ఉన్నాం. మనకు పనిలో పని అన్నట్టు మనకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయి. తప్పకుండా జూలై పదిహేను జూలై ముప్పై అంటే ఈ నెల లాస్ట్ వరకు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోతాయి. స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోతాయి కాబట్టి మరి స్థానిక సంస్థల్లో మనం పోటీ చేసి గెలవాలి, గెలిపించుకోవాలి, ఆ రకంగా మనం ముందట్టుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఈ ధర్మపురి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది వేల ఎనభై ఓట్ల మెజార్టీ ధర్మపురి కార్యకర్తలు మీరందరూ కలిసి భారతీయ జనతా పార్టీకి పార్లమెంటు మరి అత్యధిక మెజార్టీ సాధించినటువంటి మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఇక్కడికి ఎంపీ, మాజీ మంత్రి, టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ అభ్యర్థి ఉన్నా ఆయన థర్డ్ పొజిషన్ ఉంటే మనం ఫస్ట్ పొజిషన్ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ సెకండ్ పొజిషన్ ఉన్నాం. మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంపీకి సెకండ్ పొజిషన్లో ఫస్ట్ పొజిషన్లో ఉన్నాం కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం మొదటి పొజిషన్ ఉండాలి. ఉండాలా లేదా? ఉంటామా? ఎవరు తప్పుడు చేస్తలేదు.